ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకోండి. హాయ్ హలో ఫ్రెండ్స్, చూసారు కదా వెనక సైడ్ అంతా మంచు బాగా ఉంది, బాగా చలి పుడుతుంది, అందుకే రెండు సొక్కాలు వేసుకున్నాను అనమాట. సో అయితే పనికి వెళ్తున్నాను. సో బ్లౌజు అన్నము టాపీ ఒకటి అయితే తీసుకున్నాను అనమాట. సో తీసుకొని అయితే పనికి అయితే వెళ్తున్నాను. సో మనం అయితే ఘట్కేసర్లో ఉన్న అడ్డకాడికి అయితే వెళ్దాము. అడ్డకాడికి వెళ్ళేసి నేనైతే ఆ పని దొరుకుతుందో లేదో తెలియదు ఇవాళ. సో పని దొరక చాలా రోజులు అవుతుంది, బాగా ఇబ్బందిగా ఉందన్నమాట. సో ఈరోజు అయితే పనికి వెళ్ళేసి ఇంటికాడ మనం పనికైతే ఇవాళ ఖచ్చితంగా అయితే వెళ్ళాలి. అండ్ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ఫుల్గా అయితే ఎవరు చూడలేదు, సో ఫుల్గా చూడండి, చూసి లైక్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే. సో మంచు అయితే బాగా కురుస్తుంది అనమాట ఇక్కడ, చూసారు కదా అంత మంచు బాగా కురుస్తుంది హైదరాబాద్లో. ఇలా మంగళవారం రోజు మంచు చాలా ఎక్కువగా ఉందన్నమాట, హెవీగా. నిదానంగా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాను రోడ్డు అమ్మటి. సో అక్కడ నుంచి టర్నింగ్ తిరిగేసి ముందుకైతే వెళ్ళాలన్నమాట. ఎవరన్నా లిఫ్ట్ ఇస్తే బాగుండు బండి మీద. సో లిఫ్ట్ కోసం చూస్తున్నా, ఒక బండి కూడా రావటం లేదు. నడుచుకుంటూ అయితే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. టైం అయితే ఎనిమిది పది అవుతుంది టైము. మనమైతే తొందరగా అయితే వెళ్తే మనకు పని అయితే దొరుకుతుంది, లేట్గా వెళ్ళామంటే పని దొరకదు అనమాట. సో మనకి ఏదైనా లిఫ్ట్ దొరుకుతుందేమో చూడాలి. అండ్ బండ్లు కూడా ఏమీ పెద్దగా రావడం లేదు. సో బండ్లు కూడా పెద్దగా ఏమీ రావడం లేదు. చూస్తున్నారు కదా మంచు బాగా కురుస్తుంది అనమాట. మీకు కెమెరాలో సరిగా కనపట్టలేదు, ముందైతే బాగా ఎక్కువగా మంచు అయితే బాగా కురుస్తుంది అనమాట. నిదానంగా టర్నింగ్ అయితే తిరిగేసాను. టర్నింగ్ తిరిగేసి మనమైతే హార్డ్వేర్ షాప్ దగ్గరికి అయితే వచ్చినాం. సో ఇక్కడ నుంచి ఇంకా ముందుకు, ఇక్కడ నుంచి అంటే కిలోమీటర్ ఉంటుంది అనమాట. మొత్తం నడుచుకుంటా కిలోమీటర్ ముందుకు వెళ్తే ఆటోలు కానీ అవి కానీ చెప్తాయి. ఆ తర్వాత మనము ఘట్కేసర్ వెళ్ళాలంటే అయినా నేను ఒక రెండు కిలోమీటర్లు ఉండొచ్చు, పది రూపాయలు టికెట్ అనమాట. మా ఆంధ్ర కంటే ఇక్కడ తక్కువే ఉంది. రెండు కిలోమీటర్లకి పది రూపాయలు తీసుకుంటారు. మనకెళ్ళి అయితే ఎక్కడ దిగినా కానీ పదహైదు పదిహేను రూపాయలు అయితే తీసుకుంటారు. బిల్డింగ్ ఈ మంచుతోటి అసలు ఇది కూడా సరిగ్గా కనపట్టలేదు, మొత్తం అంతా మంచు పడిపోయింది అనమాట. ఇది కూడా సరిగా ఆగపట్టలేదు బిల్డింగ్ కూడా. సో ఫ్రెండ్స్ మీకైతే ఘట్కేసర్లో ఉన్న అడ్డ అయితే నేను ఖచ్చితంగా అయితే చూపిస్తాను ఒకసారి. సో పనికి వెళ్తే మనం వర్క్ కూడా అట్లా ఏం వర్క్ ఉంది ఏందనేది కూడా మీకు అక్కడ క్లియర్గా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. సో నేనైతే ఆటో ఎక్కేసి ఇంకా డైరెక్ట్గా మనం రోడ్డు మీదకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఏదన్నా బండి వస్తుందేమో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, బండి అయితే ఏదో వస్తుంది, లిఫ్ట్ అడిగి ఎక్కేసి అయితే రోడ్డు మీద అయితే మీకు చూపిస్తాను. సో కనపడేది అడ్డా అనమాట. చికెన్ కూడా కనపడుతుంది కదా, అదే అనమాట బస్సు వచ్చే కాడ. అది వచ్చేసి ఫంక్షన్ హాల్, పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట ఇక్కడ. ఇది వచ్చేసి ఫంక్షన్ హాల్.
సో మనం అయితే ముందుకు వెళ్దాం.
మీరు చూసేదే ఘట్కేసర్లో ఉన్న అడ్డా అనమాట. నేను పదింటి వరకు చూశాను, పని అయితే దొరకలేదు. వేరే మేస్త్రిని అడిగితే ఈరోజు మాట్లాడుకున్నాను, రేపు రమ్మన్నాడు. సో నేనైతే టాటా మ్యాజిక్ ఎక్కాను అనమాట. టాటా మ్యాజిక్ అంతా ఖాళీగా ఉంది, చూసుకుంటే మొత్తం అంతా ఖాళీగా ఉందన్నమాట. సో అన్నుండి వీడియో తీస్తున్నావా అని అడిగారు. అవునన్ను వీడియో తీస్తున్నాను, నేను యూట్యూబ్లో చిన్న చిన్న వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను అయితే చెప్పాను సరదాగా నవ్వుకుంటా. సో ఆటో అయితే ఖాళీగా ఉందన్నమాట. సరదాగా మాట్లాడుకుంటా ఇద్దరు అయితే నన్ను అక్కడ దించేసి అన్న అయితే వెళ్ళిపోయాడు అనమాట. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా కష్టపడి ఆటో దొరుకుంటే కనుక కింద కామెంట్ చేయండి.
మన ఆటో అయితే ఖాళీగా ఉంది అనమాట, జనాలు లేక.
సో మీరు చూస్తున్నారు కదా, నేను డీమ్యాట్ దగ్గరకు వచ్చేసాను అనమాట. సో డీమ్యాట్ కానించి కొంచెం ముందుకు వెళ్తే అక్కడ షోరూమ్ ఉంటుంది. ఆ షోరూమ్ కానించి నేను లోపలికి వెళ్ళాలన్నమాట. సో డీమ్యాట్ వీడియో అయితే నేను ఇంత ముందు అయితే తీసాను అనమాట. లోపల అయితే మనల్ని ఎంట్రీ లేదు, తీయడానికి అయితే లేదని చెప్పారు. సరేలే అని చెప్పేసి నేనైతే బయట వరకు అయితే ఒక జర్నీ లాగా అయితే ఒకటైతే వీడియో అయితే తీసుకొని అప్లోడ్ చేశాను అనమాట. సో మీరు కూడా వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లింక్ క్లిక్ చేసి సో డీమ్యాట్ వీడియో అయితే చూడొచ్చు. మన ఇలాంటి డీమ్యాట్ గిన మన కాడ ఉంటే ఎంతమంది ఇష్టపడి వెళ్తారో కింద అయితే కామెంట్ చేయండి.
సో పని అడిగితే పని ఏరే మేస్త్రిని అడిగితే రేపు నుంచి ఉండదన్న పని, ఇవాళ పని లేదు, ఇవాళ ఆల్రెడీ పని మనుషులు మాట్లాడుకున్నానని చెప్పిండు. సో జనాలు అయితే ఏం పెద్దగా లేరు, చాలా తక్కువ మందే ఉన్నారు అడ్డ మీద అయితే. సో ఇవాళ పనికి దొరుకుతుంది అనుకున్నాను కానీ పని అయితే దొరకలేదు. సో మీకైతే కనుక వీడియో కనుక నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సో మరొక వీడియో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు అయితే అట్లా.